ఇక్కడ ఒక tourist guide.
నిన్ను కాదురా, ఆడు చూపిరా. ఏమన్నా ప్రభాసా, ఎన్టీఆర్, రామ్ చరణ్ రా?
So guys, welcome back to the video channel and good morning. Day 2 from Kodaikanal అనమాట. టుడే ఒక 4-5 ప్లేసెస్ అయితే ఉండి ముగించాల్సింది. ఏం బ్రో, ఒక 4-5 ప్లేస్లు అయితే ఉండి అనమాట ముగించాల్సింది. అవన్నీ చూసుకొని ఇంకా బెంగళూరుకి అయితే కదిలేద్దాం. ఇదే అనమాట మన ట్యాక్సీ. దీనిలో అయితేనే పోయేది, ఇదే కార్ బుక్ చేసుకునేది. సో దీంట్లో అయితే మనము ఒక 4-5 ప్లేసెస్ అయితే కవర్ చేద్దాం, important places. Okay, so first డిక్కీలో అయితే పెట్టేద్దాం బ్యాగ్స్ అంతా. సో గైస్, ఇప్పుడు ఫస్ట్ స్పాట్ అయితే పిల్లర్ రాక్ అనమాట. కానీ ఫుల్ మిస్ట్తో కవర్ అయిపోయింది, సరి కనపడటంలా. ఇది pillar rock. Kodaikanal, Kodai Kodai Kodai. మనమైతే ఇప్పుడు పిల్లర్ రాక్ వచ్చింది అనమాట. యాక్చువల్లీ ఇక్కడ క్లోజ్ చేసిండ్రు, చాలా సూసైడ్ పాయింట్స్ చాలా ఎక్కువ అయిపోయాయి. చూపిస్తానండి. యాక్చువల్లీ మంజుమల్ బాయ్స్లో ఏడుగానే ఒక చాలా సీన్స్ ఎత్తిండ్రు అనమాట పిల్లర్ రాక్లో.
ఎట్లా ఇది ఫామ్ అయింది?
అమేజింగ్ ప్లేస్. పా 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 చూస్తుంటేనే దడదడలాడిపోతుంది. రియల్గా ఇంకా చాలా భయంకరంగా ఉంటుందంట. యాక్చువల్లీ ఇంకేమైందంటే మా డ్రైవర్ టూరిస్ట్ గైడ్
నువ్వు నీ కాదు, నిన్ను కాదురా, ఆడు చూపిరా. ఏమన్నా ప్రభాసా, ఎన్టీఆర్, రామ్ చరణ్ రా? నిన్ను ముఖం చూపించాకే ఆడు చూపిరా. నాకు ఇదే నా కోపమా, అందరూ వాళ్ళు వాళ్ళని చూపించుకొని బ్లాగ్లు వేసుకుంటారా. ఆడు చూపిరా, ముందు చూపిరా, ఆడు చూర్రా,
ఎంత డ్యామేజ్ చేస్తారా ఎవరన్నా చెప్పా.
ఆడు చూపిరా, చూర్రా పిల్లర్ రా.
సో అదే పిల్లర్ రాక్ అనమాట. మా అన్న చేసే డ్యామేజ్లకి కాన్ఫిడెన్స్ అంతా దిగేస్తుంది. But it's okay. Next వేరే ఇంకొక లొకేషను, అక్కడ పోయిన తర్వాత వీడియోలో షూట్ చేస్తా. See you.
ఇప్పుడు మనం ఫస్ట్ టైం చూస్తున్నామా, భలే ఉంది.
అవును
డైలీ చూస్తుంటే భలే బేజారుగా ఉంటుంది అంతే. ఇప్పుడు తాజ్ మహల్కి టూరిస్ట్ కున్నంత ఇది ఆడ వాచ్మెన్ ఉంటుంది కదా, ఆ మరిగే వీడుండే వాళ్ళకి బేజారు ఉంటుంది ఇది.
పా, ఎంత మేము త్రివిక్రమ్ సినిమాలోనే చూసేసినాం పా ఈ డైలాగులన్నీ.
అది కాదురా, ఇప్పుడు అర్జున ఎట్టు ఫామ్ అయింది, ఆ కొండలు ఏమి నేచరు,
కానీ ఎంత డీప్ ఉంటుందేమో కింద
అదే పడితే ఎట్టుంటది ఏమి.
పడితే ఎట్టుంటుంది, కేల్కతం దుకాన్ బందు శవం కానీ దొరుకుతుంది.
ఆహా.
పడితే పడితే ఎట్లుంటుందంట, పడితే గాల్లో తేలుతున్నట్టు ఉంటుంది పడితే.